తన తండ్రి తన ఆస్తినంతటినీ తెగనమ్మి అమెరికాకు వెళ్ళిపోయాడని తెలుసుకుని తడవు చేయకుండా రెండవసారి లడఖ్కు ప్రయాణమయ్యాడు. ఒకసారి వెళ్ళి ఉండడం వల్ల ప్రయాణం కష్టమైనా దారి కొరకు వెతుక్కోకుండా లడఖ్లోని జోత్ అనే ప్రాంతానికి చేరుకున్నాడు. తన్ను వింతగా చూస్తూ బౌద్ధ మతానికి చెందిన అనేక మంది గుంపులు గుంపులుగా తన వద్దకు వస్తుండగా సమయాన్ని జారవిడవకుండా క్రీస్తు సందేశాన్ని వారికి అందిస్తున్నాడు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నమ్మిన వారి వలన సూచక క్రియలు కనబడతాయి. ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు. బైబిల్ గ్రంథంలోని మార్కు సువార్త 16వ అధ్యాయం 16 నుంచి 18 వచనముల వరకు గల ఈ వాక్యాల్ని చదివి వారికి బోధిస్తున్నాడు. అక్కడున్న అనేక మంది ఆయన బోధలోని సారాంశాన్ని గ్రహించగలిగారు. నిజంగా క్రీస్తు రక్షకుడని ఆయన్ని నమ్ముకునేవారు అద్భుత కార్యాల్ని చేస్తారా? పాము విషం వారిని ఏమీ చేయలేదా? వారిలో వారే సంఘర్షణల్లో పడ్డారు. ఒకరితో ఒకరు వాదించుకున్నారు. ఏమండి, మీరింతసేపు చెప్పిన మాటలన్నీ విన్నాం. నిజంగా క్రీస్తు అంత శక్తివంతుడా, సత్యవంతుడా? ఆయనే దేవుడా? నిజంగా ఆయనలోనే శక్తి ఉంటే మేము ఆరాధించే దేవుడే అబద్ధికుడైతే ఈ క్షణమే మా మతాన్ని విడిచిపెట్టి మీరు బోధించే యేసునే నమ్ముకుంటాం. కాని నాడు మీ మరణాన్ని చూచే వారమవుతాం. ఇందుకు ఒక పరీక్ష పెడుతున్నాం. 2 విషసర్పాలను తీసుకొస్తాం, వాటితో మిమ్మల్ని కరిపిస్తాం. మీరు చనిపోకుండా బ్రతకడం జరిగితే మీరు ఆరాధించే క్రీస్తే దేవుడని నమ్మి మేమందరం ఆయన్నే నమ్ముకుంటాం. మరి మీరేమంటారు? సాధువు మౌనం వహించాడు. ప్రభువు బిడ్డలుగా లోకంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఏలియా మహాప్రవక్త ఒక్కడే ప్రార్థించి దైవశక్తిని ప్రత్యక్షపరిచి బయలుదేవుణ్ణి ఆరాధించే 450 మందిని సిగ్గుపరిచినట్లు సాధువు క్రీస్తు శక్తిని ప్రత్యక్షపరిచి క్రీస్తును ఎరుగని వారిని క్రీస్తు వైపుకు ఆకర్షించటానికి విషమ పరీక్షను ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన భక్తి విశ్వాస జీవితానికి సవాలు పలికింది. అంతలోనే 2 విషసర్పాలను అక్కడికి తీసుకుని వచ్చారు. వాటిని చూడగానే సాధువు శరీరము ఒళ్ళు గగుర్పొడిచింది. ఈ విషసర్పాల కాట్లకు గురి అయి క్రీస్తును ఇక లోకానికి చాటించే అవకాశం ఉండదా? కావాలని పాములతో కరిపించుకోవడం వివేకం అనిపించుకుంటుందా? కాదంటే క్రీస్తును రక్షకుడిగా వీరు అంగీకరించడానికి అవకాశము ఉండదుగా.
పాములను ఎత్తి పట్టుకుంటారు అన్న తండ్రి మరణకరమైనది ఏది త్రాగినను అది హాని చేయదు అని చెప్పిన తండ్రి తన మాటను తప్పుతాడా? తన్ను కాపాడలేడా? ఒకవేళ కాపాడకపోయినా క్రీస్తు కొరకు తాను చనిపోవడానికి వెనుకంజ వేయలేడుగా. ఇక సాధువు అవసరమైతే క్రీస్తు కొరకు చనిపోవడానికే నిర్ణయించుకున్నాడు. కుమారుడా, అవసరమైతే క్రీస్తు కొరకు ఏ నీ ప్రాణాన్నైనా సమర్పించు, కానీ లోకాన్ని ఆశించి క్రీస్తుకు మాత్రం దూరం కావద్దు అన్న అమ్మ మాటలు స్మృతి పదంలో పెద్ద పెట్టున ప్రతిధ్వనించాయి. చెవుల్లో ఘింగురుమన్నాయి. కర్తవ్య నిర్వహణకు నడుం బిగింపచేశాయి. రండి, నన్నేం చెయ్యాలని మీరు అనుకుంటారో అలాగే చెయ్యండి. పాములతో కరిపించండి. కరుణామయుడైన క్రీస్తు శరణాన్న తన బిడ్డల్ని త్రోసివేయని క్రీస్తు అద్భుతంగా నన్ను కాపాడగలడని, మిమ్మల్ని తన బిడ్డలుగా నడిపించగలడని విశ్వసిస్తున్నాను. ఆలస్యం చేయకండి, మీ పరీక్షను కొనసాగించండి అంటూ సాధువు తన్ను తాను వారికి అప్పగించుకున్నాడు. ఇద్దరు వ్యక్తులు సాధువుకు చెరోవైపున నిలబడి ఇరు కణతలపై పాములతో కరిపించారు. ఆ భయంకర పాముల విషం ఆయన శరీర నరనరాలలో నిమిషాల్లో ప్రాకిపోయింది. ఇక నిలబడే శక్తి లేక సాధువు క్రింద పడిపోయాడు. స్పృహ కోల్పోయాడు. ఒక గంట గడిచిపోయింది. సాధువు చనిపోయాడని అందరూ అనుకుంటున్నారు. అయితే ఆశ్చర్యకరంగా సాధువు కళ్ళు తెరిచాడు. అందరి కళ్ళు ఆయన్ని పరీక్షగా చూస్తున్నాయి. పైకి లేవాలని సాధువు ప్రయత్నించాడు, కానీ లేవలేకపోయాడు. ప్రక్కనే తనతో పాటు క్రింద పడిపోయి ఉన్న బైబిల్ గ్రంథాన్ని అందుకుని అలాగే పండుకొని చదవాలని ప్రయత్నించాడు. కాని కళ్లకు ఒక్క అక్షరమైనా కనబడడం లేదు. ఆ విషశక్తి వల్ల తన కనుదృష్టి పోయినట్లు గ్రహించాడు. తను నమ్ముకున్న దేవుని శక్తి నెరిగిన సాధువు ఆ బైబిల్ గ్రంథాన్ని పాము కరిచిన స్థలంలో పెట్టి చిన్న ప్రార్థన చేశాడు. నీ బిడ్డల విన్నపాన్ని ఆలకించేవాడా, అద్భుతాలు చేసేవాడా, నేను బ్రతకడం నీ చిత్తమైతే, నా ద్వారా నీ సేవ జరిగించుకోవడానికి నీకంగీకారమైతే, ఇక్కడున్న బిడ్డలకు నీ మహిమను చూపింపదలిస్తే ఒక్కసారి నా దేహాన్ని తాకు, నాలోని విషాన్ని తొలగించు. నా ఇష్టం కాదు ప్రవ్వా, అంతా నీ చిత్తమే ప్రవ్వా అంటూ ప్రార్థన ముగించాడు. ఆశ్చర్యం! ఆయన రెండు కణతలకు చేయబడిన గాయాల నుండి విషం బయటకు రావడం ప్రారంభమయ్యింది. అందరూ విడ్డూరంగా చూస్తున్నారు. కొద్ది నిమిషాలకే సాధువు పూర్ణ శక్తిని పొందాడు. విభ్రాంతితో నిండిన ఆ ప్రజాసమూహం ఏసే రక్షకుడని గ్రహించి తామిచ్చిన వాగ్దానం ప్రకారం ఏకహృదయంతో ముందుకు వచ్చి యేసును తమ స్వంత రక్షకునిగా అంగీకరించారు. అనేక సత్యాలను సాధువు ద్వారా నేర్చుకున్నారు.
పుష్ప పరిమళం పరిసరమంతా వ్యాపించునట్లు, మంచి గంధం దుర్గంధాన్ని తొలగించునట్లు సాధువు సేవ పరిమళ సుగంధం పలు తావుల్లోకి ప్రాకిపోతుంది. గుంపులు గుంపులుగా ప్రజలు ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకోవడం కొరకై సాధువు దగ్గరకు వస్తున్నారు. నిజంగా క్రీస్తు రక్షకుడేనా? మరికొందరు ఇదంతా వాస్తవమేనా పరీక్షిద్దామని వస్తున్నారు. సంగదక్ అనే ఊరు నుండి వచ్చిన అనేక మంది, అయ్యా మా ఊరు రండి, మా ఊరు రండి అంటూ ఆహ్వానించి అక్కడికి తీసుకువెళ్లారు. అమాయకంగా వారి వెంబడి వెళ్లిన సాధువు సువార్తను ప్రకటిస్తూ ఉంటే అనేక మంది ప్రోగై నిజంగా క్రీస్తే రక్షకుడా అంటూ ప్రశ్నలు వేయడం మొదలెట్టారు. అవునని సాధువు చెప్తుండగా, అయితే మాకు రుజువు కావాలి, మేము పెట్టే పరీక్షలో మీరు నెగ్గడం జరిగితే ఈ క్షణమే మేము మా మతాన్ని విడిచిపెట్టి మీరు బోధించే ఆ యేసునే నమ్ముకుంటాము అంటూ ఒక సవాలును సాధువు ముందుంచారు. ఇదిగో మేము ఏర్పాటు చేసిన ఈ 20 అడుగుల పొడవుగల అగ్నిగుండంలో దిగి సజీవుడుగా నీవు బయటకొస్తే నీవు సేవించే దేవుణ్ణే మేము సేవిస్తాం, మా మతానికి తిలోదకాలు ఇస్తాము అంటూ ఒక్క ఉమ్మడిగా పెద్దగా అరిచి చెప్పారు. ఇప్పుడు పెద్ద సమస్య తన ముందున్నది. కావాలని అగ్నిలో దిగితే కాలిపోక ఏముంటుంది? తన్ను చంపడానికే వారు ఇంత అగ్నిగుండాన్ని తయారు చేశారని సాధు గ్రహించినా, దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదను అపోస్తలుని మాటలు అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 24వ వచనం జ్ఞాపకానికొచ్చి ఒక నిర్ణయానికొచ్చాడు. బ్రతికినా నీ కొరకే, చనిపోయినా నీ కొరకే ప్రభూ అనుకుంటూ అగ్నిగుండంలో దిగడానికి సాధు ఒప్పుకున్నాడు. తాము నమ్మిన సత్యం కొరకై షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు వారి వస్త్రమైన కాలనీయక ప్రశస్తమైన వస్త్రములను ధరించి నాలుగో వ్యక్తిగా వారితో తిరుగుతూ రాజగు నెబుకద్నెజరుకే ఆశ్చర్యాన్ని కలిగించిన దేవుడు, నిన్న నేడు నిరంతరం ఒకే రీతిలో ఉన్న దేవుడు ఈ అగ్నిగుండంలో నుండి తన్ను విడిపించలేడా? అగ్ని మధ్యలో నడిచి నా కాళ్ళు కాలవని, జలరాశుల మధ్యలో నడిచినా అవి పొర్లి పైకి రావని తన బిడ్డలకు వాగ్దానం చేసిన దేవుడు తన్ను విడిచిపెడతాడా? ఎన్నడూ విడిచిపెట్టడు. తన్ను అగ్నిజ్వాలల నుండి విడిపిస్తాడనుకుంటూ దైవగ్రంథాన్ని రొమ్మున హత్తుకుంటూ స్తుతి స్తోత్రాలతో అగ్నిప్రవేశం చేశాడు. నిజంగా దేవుడు చేసే క్రియలు మానవ ఊహకు మించినవి, ఎంత ప్రయత్నించినా ఎంచలేనివి. ఆకాశంలో మేఘాలు లేవు, వర్షం పడడానికి అనుకూల పరిస్థితులే లేవు. సృష్టికర్త తానే కావాలనుకున్నప్పుడు వస్త్రంలా ఆకాశాన్ని చుట్టి పెడతాడు, భూమండలాన్ని మాయం చేస్తాడు, ఎండిన ఎముకలలో నుంచి వేలాది వీరుల్ని పుట్టిస్తాడు, మండుతుండే అగ్నిగుండాన్ని పొంగిపొర్లే జలరాశులుగా చేసివేస్తాడు.
జరిగిన ఆశ్చర్యకార్యమేమిటంటే, సాధువు అగ్నిలో దిగగానే కుండపోత వర్షం పడింది. వేడిమితో కాలిపోవలసిన పాదాలు చల్లని నీళ్లతో తడిచి ఆవల నుండి ఈవలకు చేరుకున్నాయి. జరిగిన అద్భుతాన్ని ప్రత్యక్షంగా చూచిన ప్రజలు ప్రభుశక్తికి ప్రణామాలర్పించారు. ప్రభు బిడ్డలుగా మారిపోయారు. మీరీ గ్రామంలో మరో అద్భుతాన్ని చేయడం కోసం ప్రభువుని ప్రార్థించండి అంటూ రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉన్న ఒక వ్యక్తిని సాధువు వద్దకు మోసుకుని వచ్చారు. అతని వీపు మీద పెద్ద గడ్డ ఉంది. భరించలేని బాధతో ఉచ్ఛ్వాస నిశ్వాసలే చేయలేని స్థితిలో ఆఖరి క్షణాలతో అతడున్నాడు. ఇంతవరకు వ్యాధిగ్రస్తుల కొరకు ఎన్నడూ ప్రార్థించి ఎరుగని సాధువు భారమైన హృదయంతో కడు విశ్వాసంతో ప్రార్థన చేశాడు. 3 రోజుల పాటు సమాధిలో మ్రగ్గిన లాజర్నే బ్రతికించిన ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏమున్నది అంటూ ఈ సోదరుడిని తాకి స్వస్థపరచుము అంటూ అందరి హృదయాలు ద్రవించేలా కన్నీటితో సాధువు ప్రార్థన చేశాడు. ప్రార్థన ఆలకించే ప్రభువు, తన బిడ్డల వైపే చూస్తుండే ప్రభువు, తన బిడ్డల్ని కాపాడ్డానికి నిత్యము హస్తాల్ని చాపి ఉండే ప్రభువు, తన బిడ్డల కోరికను త్రోసివేయని ప్రభువు అత్య అద్భుతం చేశాడు. సాధువు ప్రార్థన ముగించి చూడగానే ఆ పెద్ద పుండు పగిలిపోయింది. భరించలేని దుర్గంధాన్ని వ్యాపింపచేస్తూ రక్తము నీరు ఆ పుండు నుండి ప్రవాహంలా కారిపోయింది. అతడికి స్వస్థత చేకూరింది. అప్పుడప్పుడే అతడు నిలబడి అందరి మధ్య దేవుని స్తుతించాడు. తన్ను మరణాన్నుండి విడిపించాడని ప్రభువు సాక్ష్యం చెప్పాడు. ఎందరో క్రీస్తును నమ్ముకోవడానికి అతడు కారకుడయ్యాడు. ఆమేన్.